കേരളനിച്ചു നെയ് നേന്ത്രപ്പഴം തീസ്ക്കൊന്നെച്ചാൽ ഉടക്കപ്പെട്ട അരട്ടി പണ്ട് ചാല സ്പെഷ്യൽ ഇത് ഇതുകൊണ്ടിസ്കോണ്ടി ഇൻഷുറൻസ് ഉണ്ട് കഥസ്കോണ്ടി താങ്ക് യു നരേഷ് గారు നേന്ത്രപ്പഴം നിങ്ങൾക്കറിയില്ലേ പിന്നെ നേന്ത്രപ്പഴം പറഞ്ഞാൽ എന്താണ് പറയുന്നത് ചേട്ടാ ഹരേഷ് ചേട്ടാ അവ എം എൽ എ രാമൻ ഒരു പഴം എടുത്തോളൂ കാമുന ഒരു പഴമെടുത്തോളു പിടിച്ചോളൂ യാക്ക ക്വസ്റ്റ്യൻ യുക്തി యుక్తి రీసెంట్గా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా సూపర్ డూపర్ హిట్ అందులో ఓమి క్యారెక్టర్ ఇమ్రాన్ హష్మితో మీరు సినిమా చేశారు ఓ జస్ట్ టు ఆస్క్ హౌ ది ఎక్స్పీరియన్స్ వర్కింగ్ విత్ ఇమ్రాన్ హష్మి ఓమి ఓమి హీస్ అన్ అమేజింగ్ పర్సన్ వెరీ హంబల్ హీస్ అ జెంటల్ మ్యాన్ అండ్ ఐ వర్ స్టార్ స్టాక్లీ ఉడక పెట్టిన అరటి పండు ఎలా ఉంది అంతగా ఉడకలేజీవ్ కనకాలకి అస్సలు ఇష్టం లేదు అందుకనే నేను ఈరోజు స్పెషల్ అట్రాక్షన్ గా ఇక్కడ తీసుకొచ్చాను మీ అందరికి పగ తీర్చుకోవట్లేదు మా మీద పగ ఒక పగ గురించి అడుగుదాం అనుకుంటున్నాను మీకు ఈ గర్ల్ ఫ్రెండ్ని చూస్తే కాళ్ళు వణుకుతాయి అని చెప్పారు అది అది ఇప్పుడు పెళ్ళయిపోయిన తర్వాత కూడా మీకు ఎప్పుడైనా కాళ్ళు వణుకుతున్నాయా రియల్ లైఫ్లో స్టాండర్డ్గా ఉన్నాయి పెళ్ళయిన తర్వాత అసలు ఒక్కసారి కూడా మీకు భయం అనేది లేదు అసలు భయం లేదు పెళ్ళైన నరేష్ గారు మీకు ఎప్పుడు భయం వేస్తుంది సుమగారు ఇలాంటి క్వశ్చన్లు అడిగితే భయం వేస్తుంది నేను భయాలన్నీ దాటి వచ్చిన వీరుణ్ణి ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు ఎన్నిసార్లు అన్న ధైర్యాన్ని తెచ్చుకొని ముందుకెళ్ళేవాడిని ఎస్ సార్ ఇదే స్పిరిట్తో మీరు ఒకసారి మాకు యూత్ నాలాంటి యూత్కి మీరు లవ్ టిప్స్ ఇవ్వాలి లవ్ టిప్స్ లవ్ అనేది టిప్పు మాత్రమే అసలు షిప్ తర్వాత మొదలవుతుంది అలాంటి షిప్పులు ములుగుతుంటాయి తెలుగుతుంటాయి దాన్ని దాటి వచ్చినోడే ర్యాంప్ అలాగే లాస్ట్ క్వశ్చన్ సార్ ఎవడు కొడితే దిమ్మ తిరిగి అది డైలాగ్ అక్కడ మీరు ట్రైలర్ లాంచ్లో చెప్పారు ఇప్పుడు కూడా ఒక మంచి డైలాగ్ ఏదైనా మా వెయిటింగ్ కదా యూత్ స్టేజ్ మీద చెప్తారా స్టేజ్ మీద ఓకే స్టేజ్ మీద కమింగ్ అప్ నరేష్ గారి డైలాగులు కమింగ్ అప్ అలాగే యుక్తి మీరు మార్కో సినిమా కూడా చేశారు మలయాళంలో నన్నగా యాక్ట్ ఇవ్వటం వలన నన్ను ఎంటే గురువైరప్ప అయితే అట్లా మార్కో లాంటి ఒక మంచి వైలెంట్ పర్ఫార్మెన్స్ మన కిరణ్ గారికి ఎలా ఉంటుందంటారు ఐ థింక్ కిరణ్ ఇస్ అన్ అమేజింగ్ యాక్టర్ హీ ఈస్ వెరీ ప్యాషనెట్ అబౌట్ హిజ్ వర్క్ అండ్ ఐ థింక్ హీ విల్ డూ అ వెరీ గుడ్ వైలెంట్ ఫిల్మ్ ఇఫ్ ఇఫ్ హీ వాట్స్ టు వెరీ గుడ్ యాక్షన్ హీ కెన్ డూ దే ఇస్ అ లి బుడ్ ఆఫ్ యాక్షన్ ఇన్ ఆర్ ఫిల్మ్ ఆల్సో బట్ యా దర్ ఇస్ అడ్ ఆఫ్ పొటెన్షియల్ ఇన్ దాట్ జోన్ ఆల్సో కిరణ్ గారు కిరణ్ అబ్బవరం గారు మీకు దేవుడు వచ్చి వరం ఇస్తాను అంటే మీరు ఏం అడుగుతారు ఇదిగో మీరందరూ చూపించేంత ప్రేమ ఇలాగే అప్పటి కొనసాగాలని కోరుకుంటాను ఒక్కసారి కిరణ్ అబ్బవరం గారి గురించి మనం ఏమనుకుంటున్నాము ఆ వీడియో ప్లే చేయండి ఒకసారి వీడియో ప్లే ప్లీజ్ తొందరగా ప్లే చేయాలి పీసీఆర్ లో ఎవరున్నారు ఆరే వెళ్ళదోడే ఇండస్ట్రీకి పెద్ద వరం కిరణ్ అబ్బవరం గారికి వెరీ అది ఆ వాయిస్ ఎవరు కానీ వెరీ బ్యాడ్ వెనకాల మన ఇండస్ట్రీకి పెద్ద వరం కిరణ్ అప్పవరం గారికి వెరీ వెరీ హార్టీ వెల్కమ్ సినిమా తో అసలు ఆల్ ఇండియా రికార్డ్స్ ని పాన్ ఇండియా స్టార్ గా కిరణ్ ఎస్ యువర్ ఫిల్మ్ కా వాస్ అ సూపర్ సక్సెస్ఫుల్ మూవీ వాట్ అ కమ్ బ్యాక్ ఫిల్మ్ హార్టీ కంగ్రాచులేషన్స్ మీరు చేసేటువంటి నెక్స్ట్ సినిమాలకి మీకు కూడా ఆల్ ద బెస్ట్ తెలియజెప్తూ ఉన్నాము మా సిస్టర్ ఈరోజు వేరే ప్రీ రిలీజ్ దీపావళి కదా చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి అక్కడ పంపించా అయితే నేను ఇంకొక క్వశ్చన్ కూడా అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని ఈ మలయాళం అమ్మాయిని పడేయడానికి మీరు మలయాళం నేర్చుకున్నారు కదా కొంచెం కొంచెం కొన్ని వర్డ్స్ చెప్తా మలయాళం తెలుగులో చెప్పండి అరే మైక్ ఇవ్వండి రా ఇద్దరికి ఇవ్వండి నరేష్ గారికి కూడా ఇవ్వండి ఒక మైక్ మన దగ్గర అర డజన్ మైక్లు ఉన్నాయి కదా బేగంబాసార్లో కొన్నవి ఓకే సార్ ఫస్ట్ సంసారికణం సంసారం బాగా చేయండి నేను అంతే కదా కాదు సార్ నరేష్ గారు చెప్పండి సంసారికణం అర్థమైనా అర్థమైంది కాదు రాంగ్ ఆన్సర్ ఇంకొక అరటిపండు వస్తుంది మీకు కరెక్ట్ గా చెప్తే సబ్చారికణమా ఆ సంసారికణం ఒక్కటి చెప్తున్నానమ్మా అమ్మాయిని పడేయడానికి మలయాళమే మాట్లాడక్కర్లేదు కొన్ని పట్ట్లు ఉన్నాయి ఆ పట్ట్లు ఉంటే ఎవరైనా పడేయొచ్చు మీ దగ్గర చాలా పట్ట్లు ఉన్నాయి మీరు జనరల్ కేరాఫ్ గుర్తిస్తారు ఓకే నెక్స్ట్ పదం దేశ్యం ఆ దేశ్యం దేశ్యం ఏ సంసారికణం మాట్లాడ మాట్లాడండి అది సంసారికణం మాట్లాడాలి మాట్లాడాలి సంసారికణం అవును ఆ దేశ్యం దేశ్యం ఆ మీనింగ్ ఆఫ్ దేశ్యం హేట్రెడ్ హేట్రెడ్ కోపమా కరెక్ట్ కరెక్ట్ వెరీ గుడ్ ఏ మేడం కి రెండు అరటిపండ్లు ఇవ్వు ఓకే నెక్స్ట్ వర్డ్ అచ్చమ్మ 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 ఆ భయమ్మ భయమ్మ అచ్చమ్మ పెన్నమ్మ కొంచెం దగ్గరగా వచ్చారు మీరు కాదు నాన్నమ్మ నాన్నమ్మ లాస్ట్ వర్డ్ లాస్ట్ వర్డ్ నల్ల కుట్టి చాలా మంచి అమ్మాయి ఓ ఈ వర్డ్ మీకు బాగా తెలుసేనా నాకంటే ముందు కిరణ్ చెప్పాడు అక్కడ కిరణ్ గారు మలయాళంలో నరేష్ గారి గురించి ఒక లైన్ చెప్పండి నల్ల నల్ల కుట్టెన్ కుట్టెన్ నల్ల కుట్టెన్ నల్ల కుట్టెన్ యుక్తి గురించి నల్ల కుట్టి నల్ల కుట్టి ఓ సూపర్ సూపర్ ఇప్పుడు స్టేజ్ మీదకి కామ్నా జగ్మలాని గారు విమలా రామన్ గారు ఇద్దరు ఒకసారి రావాలి స్టేజ్ మీదకి ప్లీజ్ రండి ఇద్దరిని మనం చాలా సినిమాల్లో చూసాం విమలా రామన్ గారిని గాయంలో చూసాం రుద్ర